హాయ్ అండి, welcome to ఆహా కిచెన్. నేను మీ అనురాధ. ఈ వేసవకాలం చల్ల చల్లగా కూల్ కూల్గా ఉండేటట్టుగా ఇలా మసాలా మజ్జిగ రెడీ చేసుకోండి. చక్కగా ఇంటిల్లిపాది ఎన్నిసార్లైనా తాగొచ్చు. ఒక గ్లాస్ పెరుగుతో మనకి చాలా మజ్జిగ అవుతాయి. వీటిని ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా వీటికి కావాల్సిన పదార్థాలు: ఒక కప్పు పెరుగు, ఒక గుప్పెడు కరివేపాకులు, ఒక నిమ్మకాయ, చిన్న పచ్చిమిరపకాయ. మీరు వేసుకుంటే వేసుకోండి, లేదా మానేయండి. పచ్చిమిరపకాయ పిల్లలు తాగుతుంటే పచ్చిమిరపకాయ వేయబాకండి. కొంచెం చిన్న అల్లం ముక్క, అంగుళంలో సగం చిన్న అల్లం ముక్క, కొంచెం పుదీనా. అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. పచ్చిమిరపకాయ మీ ఆప్షన్, వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. కొంచెం పుదీనా. ఇప్పుడు ఒక కప్పు ఫ్రెష్ పెరుగు. ఇప్పుడు ముందుగా ఒక జార్ తీసుకొని దానిలోకి పుదీనా, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. పిల్లలు తాగుతుంటే పచ్చిమిర్చి వేయకండి, అల్లం వేసుకుంటే సరిపోతుంది. గుప్పెడు కరివేపాకు. కరివేపాకు మనకి చాలా మంచిది. ఇడిగా మనం ఎటు కరివేపాకు రసం తాగం కాబట్టి ఇలా మజ్జిగలో వేసుకున్నారంటే టేస్ట్ బాగుంటుంది. మనకి కళ్ళకి, జుట్టుకి, స్కిన్కి అన్నిటికీ ఎన్నిటికో మంచిది. ఐరన్ ఉంటుంది ఈ కరివేపాకులో, అందుకని కాస్త కరివేపాకు కూడా వేసుకోండి. అల్లం జీర్ణశక్తిని బాగా ఇంప్రూవ్ చేస్తుంది, పెరుగు చల్లదనాన్ని ఇస్తుంది. ఇలా అన్నీ మనకు పనికొచ్చే పదార్థాలతో ఈ నిమ్మకాయ ఒక అరచెక్క పిండుకున్నాను. మీకు కావాలంటే మొత్తమైనా పిండుకోవచ్చు. తర్వాత ఒక కప్పు పెరుగు. ఒక కప్పు పెరుగుతో కరెక్ట్గా మూడు గ్లాసుల మజ్జిగ అవుతాయి. మనం ఉప్పు వేసుకోలేదు. ఇదంతా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొచ్చుకోండి. ఇప్పుడు వడకట్టే దానిలో కొంచెం ఉప్పు వేసుకొని ఇదంతా వడకట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు కూడా వేసుకోండి. ఈ కప్పు పెరుగుకి మూడు కానీ నాలుగు కానీ నీళ్ళ గ్లాసులు మజ్జిగ అవుతాయి. మీ చిక్కదనాన్ని బట్టి నీళ్ళు వేసుకోవచ్చు. ఇలా వడకట్టుకున్న తర్వాత చక్కగా వీటిని గ్లాసుల్లోకి సర్వ్ చేసుకొని కూల్ కూల్గా చల్లటి నీళ్ళు పోసుకున్నారంటే కూల్గా సర్వ్ చేసుకోవచ్చు, లేదా చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజంతా తాగొచ్చు. చక్కగా ఈ మసాలా మజ్జిగని ఆరోగ్యకరంగా ఆనందించండి. ఈ మజ్జిగ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ మసాలా మజ్జిగ ready. Thank you so much.